అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఐదు నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. అంటే నాకు ఒక కస్టమర్ బ్లౌజులు అనేవి ఇచ్చారు, నాలుగు బ్లౌజులు. ఎలాగో ఒకటే కొలత మీద కటింగ్ అనేది పెడుతున్నాను కదా, అందుకని నేను కటింగ్ చేసే విధానం ఎలా ఉండిద్దో మీరు కూడా చూస్తారని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా నాలుగు లైనింగ్ పీసులు ఒకదాని మీద ఒకటి సమానంగా వేసుకోవాలండి. సమానంగా వేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఎడ్జెస్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కొలత బ్లౌజ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. కొలత బ్లౌజ్ తీసుకున్నప్పుడు అంటే ఈ రోజు మీకు నేను చూపి చూపిస్తుంది ఏంటంటే నేను ఎలా కటింగ్ చేసుకుంటాను. మీకు ముందు ముందు వీడియోల్లో కటింగ్ మొత్తం వచ్చిన దాకా నేర్పిస్తానులేండి. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు ఎలాగో నాలుగు బ్లౌజులు ఒకదాని మీద ఒకటి వేసి కట్ చేస్తున్నాను కదా, నేనైతే ఇలా కట్ చేసుకుంటాను అని అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ సై బ్లౌజ్ సైజ్ చూసుకుంటానండి. ఇది చిన్న సైజా, మీడియం సైజా, పెద్ద సైజా అనేది. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్న సైజ్ అండి. ఈ బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ నడుము దగ్గర ఈ డాట్ ఉంటది. ఈ డాట్ దగ్గర కొంచెం ఇట్లా ఇగ్గినట్టు పట్టుకోండి, బాగా ఎగ్గద్దండి, కొంచెం ఇట్లా కరెక్ట్గా ఇగో ఇట్లా స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకొని చూసుకోండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, నాకైతే పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఇది ఒక్కటే కొలుస్తాను ఫ్రెండ్స్ నేను బ్లౌజులు కట్ చేసేటప్పుడు, వేరే ఏం కొలతలు అయితే నేను తీసుకోను. ఈ పద్నాలుగు ఇంచులకి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి కుట్లు కోసం. అప్పుడు పద్నాలుగున్నర ఇంచులు వస్తుంది. పద్నాలుగున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకుందాము. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అని చెప్పాను కదా, చిన్న సైజ్ బ్లౌజ్ కి నడుము కొలత ఎంత పెట్టుకోవాలి? పది ఇంచులు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పది ఇంచులకు మార్క్ చేశాను. ఈ బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగున్నర ఇంచులు వచ్చింది కాబట్టి ఇక్కడ సంక పొడుగు వచ్చి ఎనిమిదిన్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇది నేను కట్ చేసే విధానం చూపిస్తున్నానండి. మీకు బ్లౌజ్ పెట్టి ముందు ముందు వీడియోస్ లో క్లియర్ గా అర్థమయ్యేటట్టు కటింగ్ అనేది చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎనిమిదిన్నర ఇంచులు మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ అండి, ఇది చిన్న చిన్న బ్లౌజ్ కాబట్టి ఈ నెక్ సైజ్ వచ్చి రెండించులు పెట్టుకుంటే సరిపోయిద్దండి. చిన్న బ్లౌజ్ ఉన్న వాళ్ళకి రెండించుల కంటే నెక్ సైజ్ ఎక్కువ పెడితే భుజాలు అనేది జారుతాయి ఫ్రెండ్స్. ఇదైతే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్ సైజ్ వచ్చి రెండించులు తీసుకుంటే సరిపోతుంది. అలాగే షోల్డర్ వచ్చి రెండున్నర ఇంచులు అండి.
మూడు ఇంచులు తీసుకోవద్దు, వీళ్ళకి ఈ భుజం సైజ్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. అప్పుడు షోల్డర్ వెడల్పు వచ్చి ఎక్కువైపోతుంది. అందుకని రెండున్నర ఇంచులే తీసుకోండి ఫ్రెండ్స్. ఈ నెక్ సైజ్ వచ్చి రెండు ఇంచులు, షోల్డర్ సైజ్ వచ్చి రెండున్నర ఇంచులు. మీరు ఈ కొలతలు అనేవి ఒక బుక్ పెన్ను తీసుకొని రాసి పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలన్నా ఈ కొలతలతో బ్లౌజులు అనేవి కట్ చేసుకోవచ్చండి. ఇది ఒక టిప్ లాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి సంక వరకు ఒక డబ్బా షేప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేత్తో డ్రా చేయటం రాకపోతే స్కేల్ సహాయంతో ఇట్లా ఈ లైన్లు అనేది డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈ కొద్దిగా అర్జెంట్ ఉన్నాయండి బ్లౌజులు, అందుకని మీకు చూపించినట్లు ఉంటది, నాకు కటింగ్ కూడా అయినట్టు ఉండిద్దని డైరెక్ట్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ కార్నర్ ఈ కార్నర్ లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎవరికైనా ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోయిద్దండి. ఒకవేళ రౌండ్ షేప్ రాకపోతే హాఫ్ ఇంచ్ అటు అయినా సరే హాఫ్ ఇంచ్ ఇటు అయినా సరే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు friends. One and half inch అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ లైన్ అనేది ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మీదుగా డ్రా చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మనం ఇలా గీసినప్పుడు కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వస్తే మనం పర్ఫెక్ట్గా కొలత అనేది పెట్టుకున్నట్టే. ఫైనల్గా నెక్ సైజ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు ఈ రెండు కుట్లు ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇదో చూడండి, ఇలా ఇలా నెక్ సైజ్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి కుట్లు కోసం. ఇక్కడ ఇలా బ్లౌజ్ పెట్టేసి ఇక్కడ కూడా కరెక్ట్గా ఈ బ్లౌజ్ ఎంత ఉందో కరెక్ట్గా అక్కడికి మార్క్ చేసుకొని ఒక్క పావించు పైకి మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఈ నెక్ సైజ్ ఎంత పెట్టుకున్నాం, రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా, అదే రెండు ఇంచులు ఇక్కడ కూడా పెట్టండి ఫ్రెండ్స్. దీన్ని కూడా ఒక డబ్బా షేప్ లో డ్రా చేసుకుందామండి. ఇక్కడ రౌండ్ ఎలా తిప్పాలా ఇది కూడా చూడండి ఫ్రెండ్స్. ఒక్క హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఈ డబ్బా షేప్ని ఇక్కడికి వచ్చేసరికి రౌండ్ తీసేయండి. ఈ హాఫ్ ఇంచ్ మీదుగా రౌండ్ అనేది తీసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నీట్గా నేనైతే బ్లౌజ్ కింద కొలతలు తీసుకుంటానండి. కాకపోతే మీకు టైలరింగ్ క్లాసెస్ చెప్పేటప్పుడు పాయింట్ టు పాయింట్ నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కొలతలన్నీ అయిపోయినాయి. ఒకసారి బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకుందామండి.
ఇప్పుడు చంక వైపు చెక్ చేసుకుందాం. ఇట్లా చెక్ చేసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర ఒక పావించుకి అయితే ఇట్లా మార్క్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ పావించి మార్క్ దగ్గర నుంచి ఇలా చూడండి, నేను చూపించిన విధంగా అయితే కొలుచుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లౌజ్ కొలత వచ్చి ఇక్కడికి ఉంది. ఇది నేను ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది ఖర్చుల కోసం కావాలంటే మీరు బ్లౌజులు అలానే ఉంచేసుకోవచ్చు, లేదంటే కట్ చేసుకున్నాక మనం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవచ్చు అండి. అక్కడికక్కడికైతే ఎప్పుడు పెట్టద్దు ఫ్రెండ్స్ కొలతలు అనేవి.
ఏ అరబాకరా ఇక్కడ.
అలాగే చూడండి ఫ్రెండ్స్, నెక్ సైజ్ కూడా చూద్దాం. నెక్ కొలుచుకోవడానికి కూడా ఇక్కడ ఒక పావు ఇంచుకి అయితే మార్క్ చేయండి ఫ్రెండ్స్. మార్క్ చేసిన తర్వాత చూడండి ఈ నెక్కుని ఇలా రెండు షోల్డర్లు పట్టుకొని ఈ విధంగా నెక్కునైతే ఈ మార్క్ దగ్గర నుంచి కొలుచుకుందామండి. చూడండి మీకు కూడా కనపడేటట్టు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చిందండి. అది చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్.
ఉన్నాయి కదా.
చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నాకు బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి.
ఏమైంది?
ఇప్పుడు కట్ చేసుకుందాం. స్టార్టింగ్ స్టార్టింగే కత్తెర అనేది చేయి తిరగదండి. మెల్లగా కట్ చేసుకుంటా వెళ్ళే కొద్దీ నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరేం భయపడద్దు, నిదానంగా అయినా సరే, ఫాస్ట్గా ఏం అవసరం లేదండి. మనం నేర్చుకునేటప్పుడు ఫాస్ట్ ఎందుకు చెప్పండి, నిదానంగానే మెల్లమెల్లగా చేసిన మార్క్ మీద అనేది కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు భాగం కొలతలు చెప్తాను. ఇది హ్యాండ్స్ చిన్నవి కాబట్టి నేను first back part, front part తర్వాత ఫైనల్లీ చేతులు తీస్తున్నాను. అదే కొంతమంది పెద్ద సైజు బ్లౌజులు ఉంటాయి, వాళ్ళకి స్టార్టింగ్ హ్యాండ్స్ తీసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ హ్యాండ్స్ వెళ్ళకపోతే వేరే క్లాత్ వేయలేం కదా ఫ్రెండ్స్. ఈ ముందు భాగం కట్ చేసుకోవటం కోసం ఇలా క్రాక్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఓపెన్స్ అయితే ఇటువైపు ఉండాలి. ఈ ఓపెన్స్ వైపు ఇది ఈ రెండు కార్నర్స్ అనేవి ఈ ఓపెన్స్ వైపు చూడాలి. ఇప్పుడు ఇక్కడ ఈ చివరి నుంచి రెండు పావు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. అలాగే ఇటు చివరి కూడా రెండు పావు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక లైన్ వేసుకోండి.
ఈ లైన్ వరకు ఇలా మలిచేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను చూపించిన విధంగా ఈ లైన్ వరకు ఇలా మలిచేసుకోండి. మలిచేసుకున్న తర్వాత చూడండి, ఈ కొలత బ్లౌజు ముందు భాగం ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ పై కుట్టు కూడా ఇలా పెట్టుకొని చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా ఉన్నప్పుడు ఈ చంక కుట్టు ఇక్కడ వరకు ఉందండి. ఒక పావు ఇంచు ఖర్చుల కోసం ఎక్కువ ఉంది, కరెక్ట్గానే ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా చంక కుట్టు ఇక్కడ వరకు ఉందండి. ఒక పావు ఇంచు ఖర్చుల కోసం ఎక్కువ తీసుకోవాలి
S
friends. ముందు భాగం కొలతల కోసం ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ పై కుట్టు వరకు అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే నేను ఒక మార్కర్తో మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కులు ఈ చివర ఫ్రెండ్స్ చూడండి, ఈ చివర ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నప్పుడు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉందండి. అలాగే ఈ షేప్ బెల్ట్ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. షేప్ బెల్ట్ పైన కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనం చేసిన మార్కింగ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. ఈ ఈ కొంచెం పైన క్లాత్ ఉంది కదా, ఇది చంక దగ్గర హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు ఖర్చు కోసం అండి. అలాగే ఇక్కడ పావించు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది షేప్ బెల్ట్ జాయింట్ చేసుకునేటప్పుడు ఖర్చు కోసం. ఈ రెండు మార్కులు పెట్టుకుంటే మీకు ముందు పాటు వచ్చేసినట్టేనండి. అండి వేరే కొలతలు ఏమీ అవసరం లేదు. ఈ రెండు కొలతలను ఆధారంగా చేసుకొని ఇప్పుడు ముందు భాగం అనేది నేను కట్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుంచి నీట్గా ఈ పీస్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. వెనక భాగం ఎలా అయితే ఉందో అలాగే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఒక్క వెనక భాగం అనేది మనం పర్ఫెక్ట్ గా నేర్చుకుంటే దాంతోనే ముందు భాగం అనేది తీసేసుకో తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదేం పెద్ద కష్టం కాదు. అందరూ ముందు భాగం కష్టం అని అనుకుంటా ఉంటారు, కానీ ఏం కష్టం ఉండదండి, ఈజీగానే నేర్చుకోవచ్చు. డ్రా చేశాను. ఇప్పుడు ఇటు సైడు లైన్ ఒక మార్క్ వేసుకోండి స్ట్రైట్గా. స్ట్రైట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందు ముందు నెక్కు ఎలా డ్రా చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో టేపు చూడండి, నేను ఇలా పెట్టాను. ఇలా పెట్టి ఒక ఐదు ఇంచులకైతే మార్క్ చేసుకోండి ఫస్ట్. ఐదు ఇంచులకు మార్క్ చేసుకున్నాక దీన్ని కూడా డబ్బాలాగా గీసేసుకోండి. ఇక్కడ నుంచి రెండు ఇంచులు.
ఫ్రెండ్స్, ఇలా డ్రా చేసుకున్నాక ఈ పార్ట్ అనేది పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టేసి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఇలా ఒక డాట్ అనేది పెట్టుకోండి చక్కగా. ఇప్పుడు ఆ డాట్ మీద నుంచి రౌండ్ నెక్ తీసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా రౌండ్ నెక్ తీసేయండి. అలాగే ఇటు చంక వైపు ముందు ఈ ఈ మార్క్స్ అన్ని నీట్గా లైన్గా గీసేసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ఈ రౌండ్ తిరిగే కాడ ఒక్క హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఈ ఈ కుట్టు మీదగా ఇక్కడికి వచ్చేసరికి మెల్లగా లోపలికి తీసుకోవాలండి. ఇది వచ్చి ముందు భాగం లోతు అండి. చూడండి, ఈ లైన్ మీదుగా ఇక్కడికి వచ్చేసరికి మెల్లగా ఇట్లా నేను చేసిన మార్క్ మీద క్రాస్ అనేది తీసుకొని మళ్ళీ ఈ లైన్లో కలిపేసుకోవాలి. ఇంకా కుట్టేటప్పుడు ఎలాంటి క్రాస్ తీయాల్సిన అవసరం లేదండి, ఇప్పుడే క్రాస్ తీసేసుకుని సరిపోయింది. ఇప్పుడు ఈ నెక్కు సరిపోయిందా లేదా ఒకసారి కొలత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఉక్సులు పట్టికెళ్ళి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, కాజాల పట్టికెళ్ళి చెక్ చేసుకోకూడదు. సరే చూడండి ఫ్రెండ్స్, ఇది షోల్డర్ కుట్టు అండి. ఈ షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. అలాగే పావించు కుట్టు కోసం వదిలేసి ఇక్కడ నుంచి మనం ఈ నెక్ అనేది కొలుచుకోవాలండి. మీకు క్లారిటీగా కనపడాలనేసి నేనైతే ఇలా మార్క్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇప్పుడు ఈ మార్కుకి ఈ షోల్డర్ మార్కు ఇట్లా కరెక్ట్గా పెట్టేసుకొని నెక్ అనేది చెక్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది. అంటే మీడియం సైజ్ బ్లౌజ్కి ముందు నెక్ అనేది ఐదు ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్దండి. ఒక్కొక్కరు కొంచెం కిందకి వేసుకునే వాళ్ళకి ఒక ఐదున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్ది. ఈ కొలతలన్నీ ముందు ముందు వీడియోస్లో మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ కొలత బ్లౌజ్ అయితే తెలుసుకోండి, ఐదు ఇంచులకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మిడిల్ డాట్ వేస్తామండి. ఈ మిడిల్ డాట్ కోసం అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ కోసం ఖర్చుల కోసం మొత్తం అయితే ఒకటిన్నర ఇంచులు తీసుకోండి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఒకటిన్నర ఇంచులు తీసుకొని ఈ ఉక్సులు పట్టి వైపు నుంచే కొలుచుకోవాలండి. ఈ ఒకటిన్నర ఇంచుల దగ్గర ఈ ఉక్సులు పట్టి ఇలా పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు ఉందండి మార్కు. చూడండి, ఈ మార్కు దగ్గర నుంచి ఇక్కడ వరకే ఉంది మార్కు. ఇంతే ఫ్రెండ్స్, ముందు నెక్కు కొలత.
ఈ మార్కు దగ్గర నుంచి మామూలుగా అయితే ఈ షే ఈ షేప్ పట్టి ఇది ఈ ముందు భాగాలు కట్ చేసుకునేటప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి డౌన్ చేస్తారండి. నా నేను చెప్పే కొలతల్లో మీరు ఒక్కటి ముఖ్యంగా గమనించాల్సిన పాయింట్ ఇదేనండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇట్లా డౌన్ చేసి ఇక్కడి నుంచి ఇట్లా తీసుకుంటారండి మార్కింగ్, ఇలా ఇలా క్రాస్ లో తీసుకుంటారండి. తీసుకొని ఇక్కడ ఫ్లాట్ గా వచ్చిన కాడ డాట్స్ అనేవి ఇలా చూపిస్తా ఉంటారు. ఇక్కడ ఎట్లా అంటే ఫస్ట్ రెండున్నర ఇంచులు తీసుకొని ఆ తర్వాత ఏడు నుంచి ఇక్కడ ఇక్కడికి ఒక వన్ ఇంచు, అలాగే ఇంకొక వన్ ఇంచు ఇలా ఇలా చూపిస్తుంటారండి డాట్స్ అనేవి. నేను వేసే డాట్స్ అలా ఉండవు ఫ్రెండ్స్. ఇలా మీకు ఒకసారి అర్థం అవ్వాలని ఇలా అయితే గీసి చూపించానండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా డౌన్ చేయను. ఇలా డౌన్ చేయటం వల్ల ఏమైందంటే ఇప్పుడు చిన్న బ్లౌజ్ కి చెస్ట్ వాళ్ళకి ఉండదండి, ఆ బాడీకి తగ్గట్టే చెస్ట్ అనేది చాలా తక్కువ ఉండిద్ది. మనం ఇలా డౌన్ చేయటం వల్ల ఏమైద్ది, ఇక్కడ ఉన్న లూజ్ అంతా ముందు భాగాల్లోకి వస్తుంది. ముందు భాగాల్లోకి వచ్చేలేకి వాళ్ళు ఏమంటారు, వెనకపాటు బాగానే కుదిరింది, హ్యాండ్స్ బాగానే ఉన్నాయి, ముందు భాగాల్లో మాత్రం లూజ్ వచ్చేసింది అక్క బ్లౌజ్ అని చెప్పి చెప్తా ఉంటారు. అదే నేను చూపించిన విధంగా తీసారనుకోండి, ఇక్కడ లూజ్ అనేది వెళ్ళిపోయింది, పర్ఫెక్ట్ డాట్స్ అనేవి కుదురుతాయి. ఎంత సన్నగా ఉన్న వారికైనా సరే బ్లౌజ్ అనేది అద్దినట్టు కుదిరిద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మార్క్ దగ్గర నుంచి ఇలా నేను చూపించిన విధంగా తీయండి. ముందు ఈ లైన్ అనేది ఫస్ట్ వేసిన లైన్ ఒకసారి నీట్ గా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ క్రాస్ దగ్గర నుంచి ఇలా ఇలా తీయండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ మార్క్కి ఈ మార్క్కి ఎంత తేడా ఉందో. ఇది ఒక మంచి టిప్ అండి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. కొలతలు అయితే అయిపోయినాయి, కట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ముందు భాగాల కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాము. ఈ హ్యాండ్స్ తీసుకోవడానికి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అన్ని క్లాత్లు అయితే సమానంగా లేవు. ఒకసారి ఈ చివర సమానంగా చూసుకోండి. ఒకసారి ఇది చూడండి, ఈ అంచులన్నీ సమానంగా లేవు. ఇటు ఇటువైపు అన్ని ఇట్లా సమానంగా ఒకటే లైన్ వేసుకున్నప్పుడు ఈ ఎడ్జెస్ ఇటు సైడ్ వస్తాయండి. ఇవనేది నీట్ గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్.
సమానం కట్ చేశాను. ఇవి చిన్న చేతుల బ్లౌజులు కాబట్టి ఫస్ట్ వెనక పాటు ముందు పాటు తీసుకున్నానండి. ఒకవేళ ఎల్బో హ్యాండ్స్ కానీ కొంచెం లావు ఉన్న వాళ్ళు కానీ ఇచ్చినట్లయితే స్టార్టింగే హ్యాండ్స్ తీసుకోవాల్సి ఉండిద్ది ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ చూద్దాం. ఇది ఇట్లా నాలుగు మడతలు అయితే వేసుకోవాలండి. నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది ఎలాగో lining blouse కాబట్టి మెయిన్ క్లాత్ పంపకానికి ఇట్లా చూడండి, ఇలా పంపకం మలుచుకోవడానికి మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకుంటానండి. ఇప్పుడైతే ఇది సమానంగానే తీసుకుంటాను. కాకుంటే ఇక్కడ ఒక్క పావించు కుట్టు అయితే లాగుతాం కదా, ఆ కుట్టు కోసం ఒక పావించే ఎక్కువ తీసుకుంటున్నాను. కానీ నేను ఈ లైనింగ్ క్లాత్ మలవటానికి అయితే తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్ అనేది ఇలా పట్టేసుకొని ఇది హ్యాండ్ పొడుగు అండి. హ్యాండ్ పొడుగు ఈ కుట్టు అనేది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పావించి అయితే ఎక్కువ తీసుకోవాలి కుట్టు కోసం. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా సదురుకోండి హ్యాండ్ అనేది. ఇలా నీట్గా సదురుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు వచ్చింది. చిన్న బ్లౌజే కాబట్టి ఇక్కడ హ్యాండ్ చివర జాయింట్లు కూడా ఏం పడవండి. కుట్టు ఇక్కడికి ఉంది. మనం వేసే కుట్టు కోసం ఒక పావించి ఎక్కువ పైకి తీసుకోవాలి. ఇది ఇలా నీట్గా హ్యాండ్ షేప్ తీసుకోండి ఫ్రెండ్స్. హ్యాండ్ ఇలా చూపిస్తా ఉంటారండి, ఈ షేప్ ఇట్లా ఇట్లా చూపిస్తుంటారు హ్యాండ్ అనేది. మనకి ఇట్లా వద్దు ఫ్రెండ్స్, ఇలా తీసుకుందాం. ఇలా తీసుకుంటేనే హ్యాండ్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. చేసేసుకుందాం ఫ్రెండ్స్. హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి. ఈ భుజం మీద ఇట్లా హ్యాండ్ పొడుగు మీద ఒక టక్స్ అనేది ఇచ్చుకుందామండి. ఇప్పుడు క్రాస్ క్రాస్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ టక్ ఈ హాఫ్ ఇంచ్ కి మార్క్ అనేది ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఈ మార్క్ ఇచ్చిన తర్వాత ఒకసారి ఇక్కడ ఈ ఈ భుజం మీద నుంచి టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ టక్స్ దగ్గర నుంచి ఈ హ్యాండ్ అనేది ఇలా పెట్టి ఒక్కసారి కొలుచుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఫస్ట్ కుట్టు వచ్చి ఇక్కడ వరకు ఉందండి. ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఇప్పుడు మనం తీసే క్రాసు ఈ కుట్టు ఇటువైపే తీయాలి కానీ ఈ కుట్టుకి ఈ మార్కు ఇటువైపే తీయాలి కానీ ఈ మార్కు అటువైపు తీయకూడదండి. ఈ మార్కు దాటి క్రాస్ తీసినట్లయితే మనకి చంక దగ్గర జాయింట్లు వేసిన తర్వాత ప్లస్ గుర్తు అనేది రాదు. ఈ మార్కుకి ఇటువైపు తీసినట్లయితే మనం వేసే కుట్లు కరెక్ట్ గా ప్లస్ గుర్తు వస్తాయండి. అది మీకు కుట్టేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండు మార్కులను కలుపుకుంటూ ఒక పావించి మార్జిన్తోనే ఇట్లా క్రాస్ అనేది తీసేసుకోండి. నేను చూపించిన విధంగా చూడండి ఫ్రెండ్స్.
క్రాస్ అనేది తీసేసుకుందాం. ఇది చూడండి, మనం వేసే కుట్లు ఇటు పడతాయి. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నడుం పట్టి తీసుకుందాము. ఈ నడుం పట్టి తీసుకునేటప్పుడు ఈ ఈ గట్ట అంచు ఉన్నకెళ్ళి తీసుకుంటే మనం ఈ అంచు అనేది మలిచి కుట్టాల్సిన అవసరం ఉండదండి. ఒకవేళ మీరు తీసుకున్న క్లాత్ లో ఈ గట్ట అంచు అనేది లేదనుకోండి, మనం తీసుకున్న నడుం పట్టి సన్నగా అంచు అనేది మలిచి కుట్టుకున్నాక నడుము జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇట్లా గట్టిగా ఉండే అంచుకెళ్ళి అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఈ నడుం పట్టి వచ్చి ఒకటి పావు ఇంచులు మార్జిన్తో అయితే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నడుం పట్టీలు తీసేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు షేప్ పట్టీలు కట్ చేసుకుందామండి. షేప్ పట్టీలు కట్ చేసుకోవడం కోసం ఇలా నాలుగు క్లాత్లు ఒకటే మడత మీద వేసుకున్నాను. చూడండి, ఖర్చులతో సహా మార్కింగ్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉక్సులు పట్టీకి వెళ్ళి పెట్టుకోవాలండి, ఇది కూడా కాజాల పట్టీకి వెళ్ళి పెట్టుకోకూడదు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఉక్సులు పట్టీకి వెళ్ళి ఇట్లా ఖర్చులతో సహా కుట్ట అయితే ఇక్కడికి ఉందండి, ఖర్చులు వచ్చేసి ఇక్కడికి ఉన్నాయి. ఇప్పుడు ఇటువైపు ఈ ఉక్సులు పట్టీకి వెళ్ళి ఎంత పొడుగుందో షేప్ బెల్ట్ చూసుకోవాలండి. ఇది ఎంత పొడుగుంది, ఒక పావించు కుట్టు కోసం ఎక్స్ట్రా. అలాగే ఈ నడుము వైపు ఎంత ఉందో మార్కింగ్ చేసుకుందామండి. ఇక్కడ వరకు ఉంది పావించు కుట్టు కోసం ఎక్స్ట్రా. ఈ రెండు మార్కులను అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ వరకు క్రాస్ లైన్ వచ్చిందండి. ఈ ఎక్స్ట్రా ఖర్చులు కాడికి వచ్చేటికి సమానంగా తీసుకుంటే సరిపోయిద్ది. ఇంతేనండి, షేప్ బెల్ట్ మార్కింగ్ అనేది కట్ చేసుకుందాము. అలాగే నాకు ఈ లైనింగ్ క్లాత్లో చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఇంక రెండు రెండు షేప్ పట్టీలు అయితే వెళ్తాయండి. ఇవి కూడా కట్ చేసుకుంటున్నాను. ఇన్ని పీసులు అయితే నాకు వెళ్ళాయండి. ఇంక ఇదంతా మెడకి హెమ్మింగ్కి పట్టి వాటికి యూస్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయిన తర్వాత ఇలా వేటికై సపరేట్ అయితే చేసుకోవాలండి ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే సపరేట్ చేసుకోండి. ఇవన్నీ వేటికై అయితే పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ మనం కట్ చేసిన లైనింగ్ కంటే చుట్టూరు పావించు ఎక్కువైతే ఉండాలండి మెయిన్ క్లాత్. అలా ఉంచుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ముందు భాగాలు కూడా కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, లైనింగ్ క్లాత్ కంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దాకా నేను ఎక్కువ క్లాత్ తీసాను. ఇది వచ్చేసి పంపకానికి మలుచుకోవడానికి అండి, హెమ్మింగ్ కి. మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకుంటే సరిపోయిద్ది, లైనింగ్ క్లాత్ అయితే కరెక్ట్ గానే తీసాను ఫ్రెండ్స్. ఏమిటి సంకత్కులు కూడా ఏం పడవు కాబట్టి అక్కడికక్కడికే తీసేస్తున్నానండి క్లాత్. ఒక్క ఇది మాత్రం మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంచుకున్నాను. ఇది మలిచి మనం పంపకం అనేది చేసుకుంటాము. ఇందులో కూడా రెండు షేప్ బెల్ట్లు అయితే వెళ్తాయండి. ఇట్లా ఒకసారి డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ కి ఎలాంటి అతుకులు అనేవి పడవండి, చాలా సింపుల్ గా ఈజీగా కుట్టుకోవచ్చు. షేప్ బెల్ట్లు కూడా తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ క్లాత్ చూసారు కదా ఫ్రెండ్స్, మెయిన్ క్లాత్ కటింగ్. దీంట్లో ఉన్న ఎక్స్ట్రా పీసులు కూడా ఇది కుట్టే వరకు అయితే దీంతో పాటు ఉంచేసుకోవాలండి. ఇలా ఇలా కట్టకట్టి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగిలిన బ్లౌజ్ కూడా కట్ చేసుకుందాం.